రేవంత్ రెడ్డి గారు అండ్ మహేష్ కుమార్ గారు గారు ఉన్నారు. That's all.
కవిత డెబ్బై రెండు గంటల దీక్షను ప్రకటించింది.
సార్, మీరు మీరు నిరసన చేస్తున్నారు, ఆమె కూడా నిరసన చేయాలనుకుంటున్నది.
అనవసరంగా ఏందా కవిత లీడరా? అరే ఏం మాట్లాడతారా మీరు? మీ మీడియా వాళ్ళు కూడా కవిత మన లీడరా? అయ్యా దుకాణం బంద్ అయిందని కూతురు కూడా ఆ బిడ్డ కూడా బయటికి వెళ్ళారు. అరే మీ అయ్యున్న వాళ్ళు అయ్యున్నప్పుడు బీసీలు ఆదికి రాలేదు, ఇప్పుడు అదికి వచ్చింది ఎట్లా పోయి మీరు కూడా అట్లా అడుగుతారు ప్రశ్నలు. ఏంది ఆమె ఎవరు అసలు? ఏంది ఆమె? ఆమె కెపాసిటీ ఏంది? వాళ్ళ అయ్యి ఇంట్లోకైనా ఎలగొట్టిండు, అన్న ఇంట్లోకైనా ఎలగొట్టిండు. అరే ఆమె ఆమె అడుగుతారేమో నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక కేసీఆర్ కూతుళ్ళు మనమరాళ్ళు లేకపోతే పుట్టపోయి మనమరాళ్ళ గురించి కూడా అడుగుతారా మీరు? ఇది కాంగ్రెస్ జాతీయ పార్టీ. ఆమెకి అడగకండి మీరు అనవసరంగా.
సార్, హైదరాబాద్ సంస్థాగతం హైదరాబాద్ సంస్థ
ఆమె అసలు మీరు ఆమె పేరు ఎక్కువ తీసుకోకుండా మీడియాలో ప్లీజ్. అరే ఏం మాట్లాడతారా మీరు? మీ మీడియా వాళ్ళు కూడా కవిత మన లీడరా? అయ్యా దుకాణం బంద్ అయిందని కూతురు కూడా ఆ బిడ్డ కూడా బయటికి వెళ్ళారు. అరే మీ అయ్యున్న వాళ్ళు అయ్యున్నప్పుడు ఇక బీసీలు ఆదికి రాలేదు, ఇప్పుడు అదికి వచ్చింది ఎట్లా పోయి మీరు కూడా అట్లా అడుగుతారు ప్రశ్నలు. ఏంది ఆమె ఎవరు అసలు? ఏంది ఆమె? ఆమె కెపాసిటీ ఏంది? వాళ్ళ అయ్యి ఇంట్లోకైనా ఎలగొట్టిండు, అన్న ఇంట్లోకైనా ఎలగొట్టిండు. అరే ఆమె ఆమె అడుగుతారేమో నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక కేసీఆర్ కూతుళ్ళు మనమరాళ్ళు లేకపోతే పుట్టపోయి మనమరాళ్ళ గురించి కూడా అడుగుతారా మీరు? ఇది కాంగ్రెస్ జాతీయ పార్టీ. ఆమెకి అడగకండి మీరు అనవసరంగా.
సార్, హైదరాబాద్ సంస్థాగతం హైదరాబాద్ సంస్థాగతం హైదరాబాద్.
ఆమె అసలు మీరు ఆమె పేరు ఎక్కువ తీసుకోకుండా మీడియాలో ప్లీజ్.